ఇది హైవే. కార్ వస్తుంది కదా, అది హైవే. 150 మీటర్ల దూరంలో మనకు ఎకరం 33 గుంటల సైట్ వచ్చిందండి. ఎకరం 33 గుంటల సైటు హైవేకి పక్కనే. ఇలా చుట్టుపక్కల అన్ని వెంచర్లే, చుట్టుపక్కల అన్ని వెంచర్లే అండి. సైట్ అయితే బాగుందండి, కంప్లీట్ రోడ్ ఫేసింగే ఉంది. ఈ రోడ్ ఫేసింగే దాదాపుగా 700-800 ఫీట్లు రోడ్ ఫేసింగే. చూడండి, మొత్తం రోడ్ ఫేసింగ్ అక్కడ వరకు ఉంది, షెడ్ల వరకు. ఇదంతా రోడ్ ఫేసింగే. దగ్గరలో అంటే హైవేకు ఫస్ట్ బిట్టే కానీ, సెకండ్ బిట్టే కానీ, థర్డ్ బిట్టే కానీ కూడా అడుగుతున్నారండి. వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంది. మొత్తం ఫెన్సింగ్ వేసి, మొత్తం జాలి ఫెన్సింగ్ వేసింది చూడండి. కడీలు వేసి మొత్తం జాలి ఫెన్సింగ్ వేసిండ్రు. ఇది ఎంట్రన్స్ ఇది. ఇగో ఇది సైటు. సూపర్ అంటే సూపర్ ఉందండి. టైటిల్ పరంగా క్లియర్ అండి. ఫుల్ మొత్తం జాలి ఫెన్సింగ్, మొత్తం కంప్లీట్గా జాలి ఫెన్సింగ్ తోటి కడీలేసి మధ్యలో ఉన్న సైట్ అమ్మకానికి ఉంది. ఎకరం 33 గుంటలు. హైవేకి నియర్ బై అండి. అది హైవేనే, పెట్రోల్ ముందు హైవే అది, పెట్రోల్ బంక్ ముందు, టౌన్కు దగ్గర. మళ్ళీ 40 ఫీట్ల దారి ఇది. ఫేసింగ్ మొత్తం 40 ఫీట్ల దారి అండి. ఈస్ట్ ఫేసింగ్ మొత్తం 40 ఫీట్ల దారి. వెనకాల కూడా 9-10 ఫీట్ల దారి ఉంది వెనకాల కూడా. ఈ కానీ ఆ కానీ అది కూడా వెనకాల దారే. మనకి ఇది DTCP venture మొత్తం ఈస్ట్ ఫేసింగ్ కొట్టొచ్చు ప్లాట్లు. అట్లా అంత బాగుంది. ఎందుకంటే హైవేకి దగ్గర ఉంది కాబట్టి అన్ని ఈస్ట్ ఫేసింగ్ వస్తాయి. ఇప్పుడు ఈడ కూడా రోడ్డు తీస్తే ఆ వెనకయి కూడా మళ్ళీ ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది, ఈ ముందు మళ్ళీ ఈస్ట్ ఫేసింగ్ వస్తాయి ప్లాట్లు. అంటే అట్లా అట్లా ప్లాటింగ్ చేసుకొని అమ్ముకోవచ్చు అండి. ఇది మొత్తం ప్లాట్, ఇవన్నీ ప్లాట్లే, వెంచర్స్ ఇవన్నీ.